అందరికీ మన ప్రభు అయిన రక్షకుడు యేసయ్య నామములో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు దేవుని స్తుతిస్తూ ప్రార్థన ఎలా చేయాలో చెప్తున్నాను. అది మీరందరూ ఏకీభవించి ప్రార్థించండి. కళ్ళు మూసుకోండి. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మీ బంగారు పాదములకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. స్తుతి స్తోత్రం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడు, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే భూమికి ఆకాశం అధిపతి అయిన మహోన్నతుడు మీరేనైనా, ఆకాశంని సింహాసనముగాను భూమిని పాదపీఠంగా చేసి కూర్చున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మాకు ప్రార్థన నేర్పునైనా, ప్రార్థనా శక్తి ఇవ్వనైనా, ప్రార్థన ఆవశ్యకతను మాకు తెలియచెప్పండి ప్రభా. స్తోత్రం నాయన. మేమేమై ఉన్నాము అది మీ చిత్తమే తండ్రి. ఆల్ఫా ఒమేగయు మీరైనా, మహిమ ఘనత మీ నామమునికే మహిమ ఘనత ఇచ్చే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ జ్ఞానంతో, వివేకము కలిగి ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. ఏదో పెదవుల పరంగా కాదు తండ్రి, అలా ఆచార భక్తి మీద నిర్వర్తించకూడదు తండ్రి. హృదయాంతరంగం ప్రార్థించుకోవాలి తండ్రి. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమని సెలవిచ్చింది దేవా, అట్టి హృదయంతో ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. మీ యొక్క పరిశుద్ధ నామంలో నడిచే హృదయాలను మాకు ఇవ్వండి ప్రభా. యేసయ్య తండ్రి, వాక్యానుసారం జీవించాలి తండ్రి. ఎవరిని విమర్శించకూడదు తండ్రి. అట్టి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అందరితో సమాధానపడే హృదయాలను ఇవ్వండి నాయన యేసయ్య. అయ్యా, ఏ పాటి వారమునైనా ఒక్క సెకను చాలు తండ్రి. ఒక్క సెకను మీరు చేయి విడిచిపెట్టినట్లయితే గాలి కొట్టుకుపోయే పొట్టు వలె ఉన్నాం తండ్రి. అట్టి మమ్మల్ని బలంగా నిలబెడుతున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి. కానీ వారందరినీ కాదని మమ్మల్ని మీ తట్టు తిప్పిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా విశ్వాసంతో ప్రార్థించాలి తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైనట్టు ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే అక్కడ కొండ ఇక్కడికి, ఇక్కడ కొండ అక్కడికి వెళ్తుందని సెలవిచ్చింది దేవాతి దేవ. ప్రార్థన నేర్పునైనా ఆవగింజంత విశ్వాసంతో, గట్టి విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి నాయన. సహాయం దయచేయనైనా. అలాగే ఈ సమయంలో ఎంతోమంది ప్రార్థనలు ఏకీభవిస్తుండగా వారందరినీ ముట్టండి ప్రభు, సహాయం దయచేయండి. సమస్త మెరిగిన వాడివి, మాకు ఎలా ప్రార్థించాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటున్నాం. మాకు ప్రార్థన నేర్పునైనా మీ యొక్క సజీవమైన మార్గంలో మేము నడవాలి తండ్రి. మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వాలి తండ్రి. యథార్థత కలిగి ఉండే హృదయాలు మా యొక్క గొప్పతనం కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను కాదు తండ్రి, మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఈరోజు ఇలా ఉన్నామంటే అది మీ కృపయేనైనా. ఈ సెకండ్ మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్న కాబట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన మార్గం నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైనా. అలాగే ఈ సమయంలో ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి. అనారోగ్య సమస్యల నుంచి స్వస్థపరిచే దేవుడు నీవు ఉన్నావని మాకు ధైర్యం చెప్పండి నాయన, సహాయం దయచేయనని యేసయ్య తన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో మీకు అందరికీ తెలిసే ఉన్నదని, మీకు తెలిసే ఉన్నదినైనా సహాయం దయచేయండి. వారికి ఏ అవసరతలు ఉన్నాయో, హాస్పిటల్ బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో ఉంటున్నారో తండ్రి, వాళ్ళకి కూడా మీరు సహాయం దయచేయండి ప్రభా. అలాగే చదువు ఇప్పుడు intermediate exams, tenth class exams రాస్తున్న వారందరికీ జ్ఞానం ఇవ్వండి ప్రభా. ఎగ్జామ్స్ ఎలా రాయాలో హెచ్చ చేతి హస్తాల యందు మీరే ఉండి రాయించండి ప్రభు. జ్ఞానం కోదుకుంటే అడగమన్నారు తండ్రి. జ్ఞానంను జ్ఞాపకశక్తిని నడవడుకుని చదువుకున్నదంతా జ్ఞాపకం ఉంచుకుని రాసుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభు. చేతి హస్తాల యందు ఉండి మీరు రాయించండి ప్రభు. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎంతోమంది సతమతమవుతుండగా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నేను చేస్తున్న విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్క విశ్వాస జీవితాల్లో మార్పు తీసుకొస్తారని విశ్వసిస్తున్నాను తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. మా యొక్క అర్హత కాదు తండ్రి, మా ప్రార్థన వినే దేవుడు మీరున్నారు, మేము మీ తట్టు తిరిగి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, మేము మీ చేయి విడిచిపెడతామేమో కానీ మీరు తల్లి గర్భంలోని పిండ దశలను మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు నాయన, మా చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. సహాయం దయచేయండి. సమస్త మెరిగిన దేవాది దేవ, అజ్ఞానులమునైనా అభాగ్యులమునైనా మమ్మల్ని అందరినీ మీ తట్టు తిప్పండి ప్రభు. మాకున్న అవసరతలన్నీ సకాలంలో తీర్చండి ప్రభు. ఆర్థికపరమైన ఇబ్బందులు, చదువు పిల్లలకి చదువుల్లో కూడా మీరే తోడుగా ఉండి, అలాగే మేము చేస్తున్న ప్రయాణాలన్నింటిలో కూడా మీరే కాపుదల, మా రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడనని సెలవిచ్చినందుకు సహాయం దయచేయండి ప్రభు. లోక సంబంధమైన వాటితో ఏ విషయానికి మేము భయపడకూడదని, ఏ విషయానికి చింతించకూడదని, మా చింత యావత్తు మీ మీద వేసే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే మీ యొక్క నామంకి అతిశయపడే హృదయాలను ఇవ్వండి ప్రభు. మీ యొక్క నామంకి భయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. అంటే ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో చెప్పుకోలేని వేదన వేదన అనుభవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీ యొక్క పాద సన్నిధికి చేర్చుకుని వారి హృదయం నుంచి వస్తున్న వేదనను మీ త పాద సన్నిధికి చేర్చుకుని వారికి ఉన్న వేదనను సకాలంలో తీరుస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామములో మా హృదయం నుంచి వచ్చిన చిన్న ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.